నెల్లూరు నగరంలోని ట్రంక్ రోడ్డు స్థానిక ఇరవై ఐదు కళా సంఘాల కార్యాలయంలో ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షుడు అమరావతి కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో హరివిల్లు క్రియేషన్స్ అధినేత కళారత్నం హంస అవార్డు గ్రహీత దోర్నాల హరిబాబును బుధవారం ఇరవై ఐదు కళా సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా అమరావతి కృష్ణారెడ్డి మాట్లాడుతూ కళారంగంలో దోర్నాల హరిబాబు చేసిన సేవలకు గాను ప్రభుత్వం గుర్తించి ఈ అవార్డుకు ఎంపిక చేసిన రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. కళాకారులను ప్రభుత్వం గుర్తించి ప్రోత్సహించినప్పుడే వారిలోని ప్రతిభ మరింత వెలుగులోకి వస్తుందన్నారు. దోర్నాల హరిబాబు మాట్లాడుతూ గత నాలుగు దశాబ్దాలుగా తనను ప్రోత్సహిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గిన్నిస్ బుక్ అవార్డు గ్రహీత అమిత్ చాన్, కోసూరు రత్నం, భాస్కర్, శివలింకి జనార్దన్, రేమో, బాలు, ఇరవై ఐదు కళా సంఘాల ప్రతినిధులు, వివిధ సంఘాల నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఎన్నో సేవలు చేస్తూ హరివిల్లు క్రియేషన్ ద్వారా ఎంతోమంది అవార్డ్స్ ప్రదానం చేయటం, ముఖ్యంగా ప్రముఖులు గౌరవనీయులు జేకిరెడ్డి గారు, డాక్టర్ కొండారెడ్డి గారు, పెద్ద మిగతా వాళ్ళందరూ కూడా సినిమా ఆర్టిస్టులు కూడా తనికెళ్ళ భరణి గారికి, సుమన్ గారికి అవార్డు ప్రదానం చేసిన గొప్ప వ్యక్తి హరివిల్లు క్రియేషన్ అధినేత దోర్నాల హరిబాబు గారు. తను నాటక రంగంలో ఉంటూ ఆ నుంచి కళారంగంకి వచ్చి పొన్నాడ రామ సుబ్బారెడ్డి శిష్యుడిగా ఎంతో పేరు తెచ్చుకొని ప్రతి ఒక్కరు కూడా మా ఇరవై కళాశాలలు కన్వీనర్గా ఉంటాము, ఎవరు ప్రోగ్రామ్ అయినా కూడా తనదని, అలాగే కళాకారు రావాల్సిన బకాయిలు ప్రభుత్వంతో పోరాడి ఆ బకాయిలను తెచ్చి అందరికీ న్యాయం చేసే వ్యక్తి మన దోర్నాల హరిబాబు గారు. తను ఒక కమెడీను అలాగే ఒక యూట్యూబ్ ఛానల్లో నెల్లూరు కెమెరా నడుపుతూ ప్రతి ఒక్కరికి సేవ చేస్తూ ఎక్కడా కూడా కాంట్రవర్సీ లేకుండా ప్రతి ఒక్క కళాకారుని గౌరవిస్తూ వారందరూ కూడా ప్రోత్సహించే గొప్ప వ్యక్తి దోర్నాల హరిబాబు గారు. వారిని గుర్తించి ప్రభుత్వం తన కళారత్న హంస అవార్డు ఉగాది సందర్భంగా ఇవ్వటం మేము ఇరవై ఐదు కళాశాల సభ్యులందరూ కూడా సంతోషపడుతున్నాం. రాష్ట్ర ప్రభుత్వం ఇన్ని రోజులకి ఒక గొప్ప వ్యక్తిని గుర్తించడం, అది మన జిల్లాలో ఇవ్వటం, వారికి అవార్డు రావటం మేమందరం కూడా వారిని అభినందిస్తున్నాము. భవిష్యత్తులో కళలు ఎక్కడ ప్రకాశిస్తాయో చూడండి, పూర్వ రాజులు కూడా చూడండి, రాజులు ఎప్పుడు కూడా కళాకారుల్ని గౌరవించేవాడు. ఎప్పుడు కళాకారులు గౌరవిస్తారో ఆ జిల్లా, ఆ రాష్ట్రం, ఆ దేశం బాగుంటుంది. కాబట్టి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మన నెల్లూరు జిల్లాలో హరిబాబు గారు గుర్తించి, అలాగే ఇంకొక అతను ఈతకోట సుబ్బారావు వారు కూడా అవార్డు వచ్చింది, వారు కూడా రేపు సన్మానం చేస్తున్నాము.
గుర్తించి హరిబాబు గారికి ఇచ్చినందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు మరొకసారి జరుగుతుంటూ, ఎప్పుడైనా కూడా కళాకారుల్ని ఏ ప్రభుత్వం గుర్తిస్తుందో, ఏ ప్రభుత్వం గౌరవిస్తుందో, ఏ ప్రభుత్వం ప్రాముఖ్యత ఇస్తుందో ఆ రాష్ట్రం బాగుంటుందని చెప్పి తెలియజేస్తూ ఆ హరిబాబు గారిని అభినందిస్తూ భవిష్యత్తులో మరి ఎన్నో అవార్డు రావాలని చెప్పేసి నేను కోరుకుంటూ, మా ఇరవై క్లాస్ కన్వీనర్గా ఎన్నో సర్వీస్ నాతో పాటు ఇరవై సంవత్సరాలు జర్నీ చేస్తాడు. ఎక్కడ ఎవరికి ఏది చేసినా కూడా మేమందరం తప్పకుండా సపోర్ట్ చేస్తాం. మా ఇరవై క్లాస్ సంఘాలు సపోర్ట్ అని చెప్పి మరొకసారి కానీ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారిని అభినందిస్తూ మన దోల హరిబాబు గారిని మరి ఎన్నో రావాలి రావాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు ఇరవై ఐదు కళా సంఘాల ఆధ్వర్యంలో అమరావతి కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో మా కన్వీనర్లు అమీర్ జాన్ గారు, భాస్కర్ గారు, వసూరు రత్నం గారు, అలాగే మా సినిమా అసోసియేషన్ ప్రతినిధులందరూ, అలాగే dance masters association, Harivillu creations సభ్యులు అందరూ కలిసి ఈరోజు కళారత్న రాష్ట్ర ప్రభుత్వం అందించే అత్యున్నతమైనటువంటి పురస్కారం కళారంగంలో ఆ పురస్కారం వచ్చిన సందర్భంగా నాకు అభినందనలు తెలియజేసినందుకు ముందుగా వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, నాటక రంగం నుంచి టీవీ రంగం, సినిమా రంగం వరకు నన్ను అన్ని రకాలుగా ప్రోత్సహించిన ముఖ్యంగా నెల్లూరు జిల్లా ప్రముఖులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే టాలెంట్ ఉండడం ఒక ఎత్తు, దానికి వెనక వైపు పుషింగ్ చేయడం అనేది ఇంకొక ఎత్తు. అట్లా నన్ను ప్రోత్సహించినటువంటి పెద్దలందరికీ, మన జిల్లా జిల్లాలో ఉండేటువంటి పెద్దలందరికీ కూడా ఈ ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈ ఈరోజు మా గురువు గారిని తలుచుకోవడం, ఎందుకంటే ఇది ఆయన భిక్షే. ఫస్ట్ భాషని నేర్ నేర్చుకుంది పొన్నాల రామసుబ్బారెడ్డి గారి దగ్గర. నాటకాలు, పౌరాణిక నాటకాల్లో ఒక స్క్రిప్ట్ పట్టుకొని వేషం వేయించి భాషను నేర్పించిన గురువు గారు. అలాగే వనారస్ కోటేశ్వరదేవి గారు మొట్టమొదట నాకు మేకప్ వేసింది, నా ముఖానికి రంగు రాసింది కోటేశ్వరదేవి గారు. వాళ్ళ అబ్బాయి కూడా ఉన్నాడు లక్ష్మీకాంత్ బాబు అని. Makeup Surabhi company, drama company, నూట ఇరవై ఐదేళ్ల చరిత్ర కలిగినటువంటి డ్రామా డ్రెస్ కంపెనీ. వాళ్ళందరి ఆశీర్వాదమే అనుకుంటున్నాను ఆ నాటక రంగంలో సిన్ రావడానికి. ఇట్లా తర్వాత మళ్ళీ మురళీ ఆర్ట్స్ అని చెప్పి మా మిత్రుడు మురళీ గారు నేను కామెడీ స్కిట్స్ చేయడం జరిగింది. దాంట్లో కూడా మంచి పేరు తెచ్చుకున్నాం. అలాగే కళాంజలి అనంత్ అని చెప్పి దర్శకుడు, రచయిత, నటుడు. ఆయన నాటిక రాసిన నాటికలో పంతొమ్మిది సార్లు బెస్ట్ కమెడియన్గా నాటక పరిషత్తుల్లో నాకు అవార్డులు రావడం జరిగింది. మంత్రి గారు ఆనం రామనారాయణ రెడ్డి గారు, మంత్రి గారు శ్రీ కృష్ణారెడ్డి గారు చొరవించినందుకు మా జిల్లా ప్రజాప్రతినిధులందరికీ, జిల్లా ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.